ఏవం యే వేత్తి తత్వతః
ఏవం యో వేత్తి తత్వతః
త్యక్తా దేహం పునర్జన్మ
త్యక్త్వా దేహం పునర్జన్మ
నైతి మామేతి సోర్జున.
నైతి మామేతి సోర్జున.
ఎవరైనా ఒకరు చెప్పండి, చెప్పు.
అక్కడ నేను నేర్చుకుని చెప్పాను, ఇక్కడ
చెప్పు, పర్లేదు.
జన్మ కర్మ మొత్తం చెప్పాను.
శ్లోకం మామూలుగా చెప్పు.
జన్మ కర్మ చ మే దివ్యం.
జన్మ కర్మ చ మే దివ్యం.
ఏవం యో వేత్తి తత్వతః.
ఏవం యో వేత్తి తత్వతః.
త్యక్త్వా దేహం పునర్జన్మ.
త్యక్త్వా దేహ పునర్జన్మ.
నైతి మామేతి సోర్జున.
నైతి మామేతి సోర్జున.
జన్మ కర్మ చ మే దివ్య.
జన్మ కర్మ చ మే దివ్య.
ఏవం యో వేత్తి తత్వతః.
ఏవం యో వేత్తి తత్వతః.
త్యక్త్వా దేహం పునర్జన్మ.
త్యక్త్వా దేహ పునర్జన్మ.
నైతి మామేతి సోర్జున.
నైతి మామేతి సోర్జున.
జన్మ కర్మ చ మే దివ్య.
జన్మ కర్మ చ మే దివ్యం.
ఏవం యో వేత్తి తత్వతః.
ఏవం యో వేత్తి తత్వతః.
త్యక్త్వా దేహం పునర్జన్మ.
త్యక్త్వా దేహం పునర్జన్మ.
నైతి మామేతి సోర్జున.
నైతి మామేతి సోర్జున. హరే కృష్ణ. ఓ అర్జున, నా జన్మము, కర్మల దివ్య స్వభావమును తెలుసుకున్నవాడు శరీరమును విడిచిన తర్వాత
ఓ అర్జున, నా జన్మము, కర్మల దివ్య స్వభావమును తెలుసుకున్నవాడు
శరీరమును విడిచిన తర్వాత
తిరిగి ఈ భౌతిక జగత్తులో
తిరిగి
ఈ భౌతిక జగత్తులో
జన్మింపక నా దివ్యధామమును
జన్మింపక
నా దివ్య
దివ్య దానం పొందుతారు.
పొందుతారు. ఇక్కడ భగవంతుడు ఏమన్నారంటే, కృష్ణుడు శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు, శ్రీరామనవమి ఉత్సవాలు, నరసింహ జయంతి ఉత్సవాలు, వామన జయంతి ఉత్సవాలు, చైతన్య మహాప్రభు జయంతి ఉత్సవాలు, ఇవన్నీ మనం నిర్వహించడం వల్ల, తర్వాత భగవంతుడు చేసిన లీలలు చదవటం వల్ల మనం ఈ జన్మ తర్వాత ఇలాంటి దుఃఖం లేని, దుఃఖకరమైన శరీరం లేని ఆధ్యాత్మిక శరీరాన్ని పొందుతారని శ్రీకృష్ణుడు చెప్తున్నారు ఇక్కడ. అంటే కృష్ణుడి గురించి మనం ఉత్సవాలు చేయటం వల్ల, తర్వాత భగవంతుడి గురించి చదవటం వల్ల, భగవన్నామం చేయటం వల్ల సులువుగా జనన మరణాలను తప్పుకోవచ్చు. మనం చాలా వ్రతాలు, యజ్ఞాలు, తపస్సులు, అష్టకాలు ఎన్నో చదువుతూ ఉంటారు ప్రతిరోజు. అవన్నీ చేస్తా చాలా టైం పడుతుంది. కొన్నాళ్ళు యోగాలు చేయాలి, కొన్నాళ్ళు యజ్ఞాలు చేయాలి, కొన్నాళ్ళు వేదాలు చదవాలి, తపస్సులు చేయాలి, ఎన్నో చేయాలి. కానీ మనం కృష్ణుని గురించి తెలుసుకుంటే అవన్నీ చేయకపోయినా సులువుగా శ్రీకృష్ణుని యొక్క దివ్యమైన భగవద్ధామం మనం చేరగలుగుతాము.
కృష్ణుడి గురించి ఇప్పుడు మేము మొన్న ఆ భగవంతుడి యొక్క ధామాలన్నీ కూడా వెళ్ళాం. కురుక్షేత్రం వెళ్ళాం. ఫస్ట్ కురుక్షేత్రంలో యుద్ధం జరిగిన చోట, తర్వాత భీష్మాచార్యుల అప్పశయనం మీద ఉన్నది. అక్కడ బ్రహ్మకుండు ఉంటుంది. ఆ బ్రహ్మకుండు పరశురాముడు సత్యయుగంలో ఎంతో మంది తలలు నరికి, రాజుల తలలందరూ కూడా, దుర్మార్గులైన రాజు తలలందరూ, భూమండలం అంతా ఉన్న రాజులందరూ తలలు నరికి ఒక పెద్ద కొలంలాగా రక్తంతో నింపుతాడు. ఆ రక్తం తర్వాత పవిత్ర జలంగా మారుతుంది. అది బ్రహ్మకుండు అంటారు. ఆ బ్రహ్మకుండులో శ్రీకృష్ణుడు, గోపికలు, తర్వాత బృందావనవాసులు, ద్వారకావాసులు అందరూ కూడా ప్రతి గ్రహణ సమయంలో అందరూ కలుసుకుని స్నానం చేసి అక్కడ ఉండేవాళ్ళు. అది చాలా దివ్యమైంది. అది కూడా మనం వెళ్ళాం. ఆ జలము, అన్ని జలాలు తీసుకొచ్చాము ఈరోజు భక్తులందరూ మీ అందరికీ చల్లొచ్చు. తర్వాత బృందావనం వెళ్ళాము. శ్రీకృష్ణుడు లీలలు చేసిన ధామాలన్నీ కూడా తిరిగాము. యమునా నదిలో స్నానం చేశాం. అక్కడ కూడా జలం తీసుకొచ్చాము.
అది కురుక్షేత్రం వెళ్ళారన్నారు కదా, కృష్ణుడు అర్జునుడికి భగవద్గీత బోధించిన చోటుకు కూడా వెళ్ళారా?
అదే అదే అక్కడే భోజనాలు అక్కడే చేశాం. దాన్ని శ్రీకృష్ణుడు బోధన చేసిన ప్రదేశం ఉంటుంది. దాన్ని గీతా సరోవరం అంటారు.
గీతా సరోవరం.
అక్కడ మన వాళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు, మన భక్తులకు భోజనాలు పెడతారు వెళ్ళిన వాళ్ళందరికీ కూడా. అక్కడ కూడా మనకి ఇప్పుడు కొత్తగా బోధించిన చోట లేదర్ షో అని ఒకటి చేస్తున్నారు.
ఆయన గీత బోధించారు.
భగవద్గీత ఆ రోజున ఎట్లా బోధించాడు, అంత పెద్ద విగ్రహాలతో మనుషులు ఎట్లా ఉన్నారు, ఏ విధంగా గంభీరంగా ఉంది, అదంతా ఒక చిత్రాలు, ఒక వీడియోలు ప్రదర్శన చేస్తున్నారు. గ్రాఫిక్స్ కొత్త మోడల్తో చాలా అందంగా ఉంది. అది షో చేస్తారు, రాత్రి పూట ఉంటుంది అది. తర్వాత బృందావనంలో ఎన్నో లీలలు జరిగినాయి. ఆ ప్రదేశాలన్నీ తిరిగాం. అక్కడ అయోధ్య రాముని చూసి తర్వాత అయోధ్య వచ్చాం. రామచంద్రుడు సుందరమైన విగ్రహంతో బాగున్నాడు, అందంగా, చాలా దూరం నుంచి కనిపిస్తున్నాడు. బాగా సులువుగానే దర్శనం అవుతుంది. ఒక గంటలో మనకి దర్శనం అయిపోద్ది.
అది గంట అది పెట్టేశారు.
ఎంతమంది వచ్చినా ఇంకా అవి పెట్టలేదు కానీ, కాకపోతే ఈ మందిరం చాలా అందంగా కట్టారు. చాలా వెలుతురుగా ఉంటుంది. ఏం లైట్లు లేకపోయినా సరే పైనుంచి వచ్చే కాంతి చల్లగా ఉంటది, అంతా వెలుతురు వచ్చింది.
సూర్య
ఆ మందిరం అంతా ఎంత దూరాన్ని నుంచో కనిపిస్తాడు దేవుడు, అందరికి కనిపిస్తాడు. చాలా సుందరంగా ఉంది. అక్కడ కూడా వెళ్ళాం. తర్వాత అలహాబాద్ లో ప్రయాగ్రాజ్ లో స్నానం చేశాం. ఆ ప్రయాగ్రాజ్ నీళ్లు అన్ని కూడా నదులు ప్రవహిస్తున్నాయి భయంకరంగా, వర్షాలు కురిసి. గంగా, యమున, సరస్వతి ఆ మూడు నదులు ఉన్న చోట కూడా స్నానం చేసి చిత్రకూట వెళ్ళాం. రామచంద్ర మహాప్రభు గుహుడు దాటించే ప్రదేశము, వాళ్ళ తండ్రి గారికి ఆ పిండార్పణ చేసిన ప్రదేశము, తర్వాత ఆ భరతుడు పాదుకులు తెచ్చిన ప్రదేశము, ఆయన్ని కూడా దర్శనం చేశాం. చాలా దివ్యంగా జరిగింది యాత్ర. అక్కడ నైమిషారణ్యంలో ఆ మునులకు ఉపదేశం చేసింది, వ్యాసదేవుడు పురాణాలు రాసింది, అదంతా కూడా దర్శనం చేసుకున్నాం, సంకీర్తన చేశాం. అక్కడ అలకనందన అనేది ఉంటుంది, చక్రతీర్థం ఉంటుంది, చక్రం విసురుతాడు ఆయన బ్రహ్మదేవుడు. అక్కడ మీరు వెళ్ళి శాస్త్రాలు ఉపదేశం చేసుకోండి, భాగవతం ప్రవచనాన్ని తెలుసుకోండి, చెప్పండి అని మునులందరికీ ఋషులందరికీ ఆ అరణ్యాన్ని ఉపదేశం చేస్తే అదే నైమిషారణ్యం. ఆ చక్రతీర్థం దగ్గర ఇప్పుడు కూడా నీళ్లు తిరుగుతా ఉంటాయి. అది ఎవరో సృష్టించింది కదా, ఎప్పటి నుంచో వేల సంవత్సరం మీట అది తిరుగుతా ఉన్నాయి, నీళ్లు అట్లాగే తిరుగుతా ఉంటాయి. స్నానం చేసేటప్పుడు అందరు భక్తులు దాని చుట్టూరు తిరుగుతా ఉంటారు చక్రం చుట్టూ. తర్వాత అక్కడ మనకి కాశీ కూడా వచ్చాం. దారి బాగా ఎక్కడైనా పాపలు పోయి కొంచెం ఇల్లు మెల్లగా చేయొచ్చు, పట్టుకొని తిరుగుతూ ఉండొచ్చు. తర్వాత అక్కడికి కాశీ కూడా వెళ్ళాము. నైమిషారణ్యం, కాశీ, అన్ని మొత్తం ప్రదేశాలన్నీ తిరిగాం. 15 రోజులకి వచ్చాం. చాలా సుందరమైన దేశాలు తిరిగి వచ్చాం. నీళ్లు తీసుకొచ్చాం. అన్ని నీళ్లు కలిపి ఉంది. భక్తులందరికీ చల్దాం. హరే కృష్ణ. అవి తాగుతాక అనుకూలంగా ఉండవు, వరదల వల్ల జిమ్ముతమే. అయితే మనం ఈరోజు శ్రీకృష్ణుడి గురించి తెలుసుకోవాలి. మనం భగవంతుడు ఎప్పుడైనా సరే జన్మించేటప్పుడు విపత్తు జరిగినప్పుడు యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు జన్మించే ముందు చాలా భయంకరంగా ఉంది. అప్పుడు యజ్ఞాలు సరిగా నిర్వహించలేకపోతున్నారు బ్రాహ్మణులు, భగవంతుడికి సంబంధించిన జ్ఞానాన్ని పొందలేకపోతున్నారు ప్రజలందరూ కూడా. ఋషులు మునులు అందరూ కూడా ఆ అసత్యంలో ఉన్న రాక్షసుల్ని సేవ చేయాల్సి వస్తుంది. వర్షాలు సరిగా పండటం లేదు, ఆ విపత్తులు ఎక్కువ అయిపోయినాయి. ఇప్పుడైనా మనకి వర్షాలు సరిగా లేవు, పంటలు సరిగా లేవు, అన్నం సరిగా లేవు అంటే భగవంతుడి గురించి చదవటం పోవటం వల్ల, శాస్త్రాలు చదవకపోవటం వల్ల, భగవంతుడి గురించి వినపోవటం వల్ల, భగవంతుడి గురించి కీర్తన చేయకపోవటం వల్ల జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా అన్ని రకాల విపత్తులు, ప్రకృతి వల్ల విపత్తులు, రాక్షసుల వల్ల విపత్తులు, అందరూ ప్రజలు భయంతో జీవిస్తూ ఆందోళనతో ఉంటూ ఆహారం లేక ఈ సమయంలో అందరూ దేవతలకు కూడా ఆక్రమించేశారు రాక్షసులందరూ కూడా. అప్పుడు అందరూ బ్రహ్మదేవుని ప్రార్థించి, ఓ బ్రహ్మదేవ, చాలా విపత్తుల్లో ఉన్నాం, సరైన ధర్మం నడవటం లేదు, లోకం సుఖంగా లేదు, ఏం చేయాలంటే అప్పుడు అందరూ బ్రహ్మదేవుడితో సహా వెళ్ళి సముద్రం, క్షీర సముద్రం ఒడ్డుకెళ్ళి అందరూ పురుష సూక్తంతో అందరూ చెప్పండి, గోవిందం ఆది పురుషం తమహం భజామి.
తమహం భజామి.
గోవిందమాది పురుషాం తమహం భజామి.
గోవింద ఆది పురుషం తమహం
గోవిందం ఆది పురుషాం తమహం భజామి. గోవిందం ఆది పురుషాం తమహం భజామి. గోవిందం ఆది పురుషాం తమహం భజామి. ఈ విధంగా భగవంతుని కీర్తన చేస్తారు. అప్పుడు భగవంతుడి దర్శనం ఇచ్చి అప్పుడు మీరు అందరూ యదువంశంలో, కురువంశంలో, అన్ని వంశాల్లో జన్మించండి, నా బంధువులుగా, చుట్టాలుగా, తర్వాత సేవకులుగా అందరూ జన్మించమని భగవంతుడి ఆజ్ఞ ప్రకారం దేవతలందరూ బృందావనంలో, ఆ మధురాలో, తర్వాత ఆ హస్తినాపురంలో, ఇట్లా చాలా చోట్ల జన్మిస్తారు. మా నెల రోజుల ముందు నుంచే భగవంతుని కీర్తన చేస్తూ ఉంటారు. ఎన్నో రకాలుగా దేవకీ గర్భంలోకి శ్రీకృష్ణుడు వచ్చారని ఆమెను ఎప్పుడూ కీర్తన చేస్తూ అందరూ కూడా నిరంతరం దేవతలందరూ ప్రతిరోజు కీర్తిస్తూ ఉంటారు. అప్పుడు భగవంతుడు 16 ఈ వచ్చిన 16కి మనకి 5526 సంవత్సరం అవుతుంది భగవంతుడు అవతరించి. అప్పుడు ఆయన యోగమాయ ద్వారా అవతరిస్తాడు ఈ లోకంలో. అంటే భగవంతుడి జన్మ ఎలాంటిదంటే మనలాగా భౌతిక శరీరంతో గాని, పాంచభౌతిక సంపర్కంతో జన్మించిన భౌతిక శరీరంతో గాని ఉండదు. ఆయనది ఆధ్యాత్మిక దివ్యమైన దేహంతో వస్తాడు. ఫస్ట్ రోహిణి దేవకి గర్భంలో ఉన్న బలరాముణ్ణి యోగమాయా శక్తితో రోహిణి గర్భంలోకి మారుస్తాడు. అప్పుడు తర్వాత భగవంతుడు స్వయంగా కనిపిస్తాడు దేవకి వసుదేవుడికి, నేను మీ కుమారుడిగా వస్తాను అని నాలుగు భుజాల రూపంతో కనిపించి విష్ణు రూపం వల్ల అందుకతం విష్ణు రూపంలో ఉన్నాడే శ్రీకృష్ణుడికి, తర్వాత రామచంద్రుడికి అన్నిటికీ మూలం అనుకుంటూ ఉంటారు. అందుకని ఆ విష్ణు రూపాన్ని విద్యలో రామచంద్రుడిని, రుద్రుడిలో శివుడని నేనని చెప్తారు భగవంతుడు. ఆ విధంగా అర్జునుడికి కూడా అన్ని రకాలుగా చూపిస్తాడు విశ్వరూపంలో. అప్పుడు ఆ తల్లిదండ్రులు చూపించిన తర్వాత ఆ దేవకీ దేవికి కనిపించిన తర్వాత అప్పుడు భగవంతుడు చిన్నగా పసివాళ్ళిద్దరికి యోగమాయ ప్రవేశపెట్టి మర్చిపోతారు వాళ్ళు. అప్పుడు చిన్న పిల్లవాడిగా శంకు చక్ర గదాలు ఉంటాయి. ఆ శంకు చక్ర గదాలన్నీ కూడా మళ్ళా వసుదేవుడు చూడగానే భయపడతాడని అప్పుడు ఆ రెండు భుజాల శ్రీకృష్ణుడి రూపాన్ని చిన్న పిల్లడి రూపంతో వస్తాడు. అయితే భగవంతుడు అవతరించినప్పుడు శ్రీవత్సతో ఉన్నాడు.
నా తర్వాతనేమో ఈ రెండు పాదాల దగ్గర భగవంతుడు ఎక్కడెక్కడ ఏ అవతారాలతో వస్తాడో ఆయన చిహ్నాలతో ఉంటాయి, పాద చిహ్నాలతో. ఆ శ్రీవత్స, తర్వాత కౌస్తుభమణి, మా హరే కృష్ణ కౌస్తుభమణితో, నా నెమిలిపించంతో, స్వయంగా దీంతో మా భగవంతుడు వస్త్రంతో సహా కట్టుకుని వస్తాడనమాట, అవతరిస్తాడు. అది పసుపుతో ఉంటుంది, అది పీతాంబరంతో, ఆ విధంగా వడ్డానంతో, శ్రీవత్సతో, లోపల శ్రీవత్స కౌస్తుభమణి స్వయంగా భగవంతుడు ఉంటాయి. భగవంతుడు కృష్ణ స్వయం భగవంతుడు. అందువల్ల ఆయన అవతరించినప్పుడు దివ్యమైంది. అట్లా ఎవరు మానవులు కానీ దేవతలు కానీ అవతరించరు. దేవతలైన మానవులైనా మాయా ఆ శరీరంతో అవతరిస్తూ ఉంటారు. పాపపుణ్య కర్మలకు సంబంధించి, సుఖ దుఃఖాలకు సంబంధించి భగవంతుడు దివ్యమైన వాడు. అలాంటి భౌతిక శరీరంతో రాడు ఆయన. అందువల్ల ఆ ఉత్సవాన్ని మనం బాగా దివ్యంగా చేయాలి. వచ్చే నెల 16వ తారీఖున భక్తులందరూ కూడా బాగా జపం చేయాలి. భాగవతం దేవదేవుడు శ్రీకృష్ణుడు అన్న చదవాలి. భాగవతం అన్న పెద్ద బుక్ ఉండదు, 16-18 పుస్తకాలు, 86,000 శ్లోకాలు ఉంటాయి. అయినా ఒక ప్రథమ స్కందం 10వ స్కందం చదవాలి. ఈ నెలంతా భాగవతం మహాభారతం కాదు, భాగవతం 10వ స్కందం చదవాలి. లేకపోతే దేవదేవుడు శ్రీకృష్ణ భగవానుడు ఉంటుంది బుక్, అది మన దగ్గర తీసుకుని చదవచ్చు. అప్పుడు కృష్ణ లీలలన్నీ మీకు అర్థమవుతాయి, ఎంతో మంచి జరుగుతుంది. హరే కృష్ణ. అందరూ కూడా ఏమైనా జపం చేయాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, అట్లా జపం చేస్తే మనకి ఎంతో మేలు జరుగుతుంది. శ్రీకృష్ణుని అనుగ్రహం ఉంటుంది. దేవతలందరూ కూడా ఆ భగవంతుడు అవతరించే వరకు కూడా చాలా నియమనిష్టలతో ఎంతో భక్తితో శ్రద్ధతో సేవ చేశారు దేవకి దేవికి. మనం కూడా అట్లాగే బాగా కృష్ణాష్టమోత్సవాలు బాగా చేయాలనుకున్నప్పుడు బాగా జపం అందరూ బాగా మహామంత్రం చేయాలి. మహామంత్రం కృష్ణుని అవతారము. తర్వాత భగవద్గీత భాగవతం బాగా చదవాలి. కృష్ణలీలను ఆయన అవతరించే ముందు ఆయన గురించి తెలుసుకోవాలి. అందరూ కూడా ఈ విషయాలు గుర్తుపెట్టుకుని బాగా భక్తి యొక్క శ్రద్ధలో సేవలో ఉండండి. ఒక్క వారం కూడా మిస్ కావద్దు. మనము మంచి నాటికలన్నీ రామాయణం భాగవతంలో ఉన్న దివ్యమైన నాటికలు మనమే నేర్చుకోవాలి. మన పిల్లలకి మనమే తయారు చేయాలి. ఒక వారం 10 రోజులు మామూలు స్కూల్కి సంబంధించి కూడా ఒక వారం రోజులు ఒక 2-3 గంటలు సాయంత్రం పూట వచ్చేయాలి, వచ్చి నేర్చుకోవాలి. లేకపోతే బయటికి ఎక్కువైతే మనకు డబ్బుతో ఖర్చు అవుతుంది. అట్లాగే మన మాతాజీల పిల్లలకి వేషాలు, చిన్న పిల్లలకి వేషాలు వేసే మనకి బ్యూటీ పార్లర్లో వాటిలో ఈ కలర్స్ ఉంటాయి, అవి మనమే కొనుక్కొచ్చి మన పిల్లలకి ఎట్లా చేయాలి, ఏం చేయాలో అవన్నీ మేము డైరెక్షన్ ఇస్తాం. పిల్లలందరికీ కూడా మంచి మంచి వేషాలన్నీ కూడా మనమే సిద్ధం చేసుకోవాలి, మనమే నాటికలు తయారు చేసుకోవాలి, మనమే కోలాటాలు తయారు చేసుకోవాలి. ఇవన్నీ చేస్తే మనకి ఖర్చు తక్కువ అవుతుంది. లేదా ఖర్చు ఎక్కువైతే ఎక్కువ తిరగాలి, శ్రమ పడాలి, అందరినీ ఆశ్రయించాలి ఎందుకు. అందువల్ల మనమే ఒక శక్తివంతమైన అవ్వాలి. వచ్చే వారం నుంచి ఎక్కడెక్కడ ఏమేమి చేయాలో, ఎవరెవరు ఏమేమి చేయాలో అన్ని తెలియజేస్తాం. అందరూ భక్తులు తప్పనిసరిగా రండి. మనం కార్యక్రమాలన్నీ కూడా మనమే చేయాలి. హరే కృష్ణ. జయ శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలకి, అనంత కోటి వైష్ణవ బంధుకి జయ. ఇప్పుడు మనం యాత్రలకు వెళ్ళి వచ్చిన తీర్థ జలాలందరికీ కూడా ఇస్తాం, జిమ్ముతాం. అట్లాగే ప్రసాదం ఉంది కొంచెం, ఆ ప్రసాదం కూడా పెడతాం. ఎక్కువ రోజులు ఉండదు, కొంచెం ఉంది, అది తీసుకొచ్చాం, అది కూడా తీసుకొని నరసింహ కీర్తన చేసి ఈ పూటకి జన్మ కర్మ అంటే కృష్ణుని యొక్క జన్మలు కర్మలు దివ్యమైనవి అని గుర్తుపెట్టుకోవాలి.
తెలుసుకోవాలి.
అంటే కృష్ణుని గురించి తెలుసుకుంటే చాలా సులువుగా కృష్ణుని దగ్గర చేరతాం, కష్టమేమి లేదు. మామూలు కృష్ణుని దగ్గర చేరతాం చాలా కష్టం. బహునాం జన్మనామంతే జ్ఞానవాన్ ప్రపంచంతే, చాలా జన్మలు పట్టింది కృష్ణుని తెలుసుకోవాలంటే. కృష్ణుని దగ్గర చేరాలని యోగులు అవ్వాలి, మహాత్ములు అవ్వాలి, ఎన్నో యజ్ఞాలు చేయాలి, ఎన్నో తపస్సులు చేయాలి, ఎన్నో రకరకాల ఆ ఆధ్యాత్మిక జీవనంలో చాలా సంవత్సరాల పాటు ఎన్నో జన్మలు తీసుకుంటే కానీ కృష్ణుని గురించి తెలియదు. కానీ ఒక్కొక్క ఈ జన్మలోనే శ్రీకృష్ణుడి జన్మ గొప్ప. భగవంతుడు జనన మరణాలు లేనివాడు, ఆయన గురించి తెలుసుకుంటే చాలు. భగవంతుడు దివ్యమైన వాడని తెలుసుకుంటే చాలు. అట్లా భగవంతుడు నామం చేస్తే ఆయన్ని అన్ని జన్మలు పొందినట్టే మనం పొందాల్సింది లేదు. అట్లాగే ఆయన జన్మలు దివ్యమైన, ఆయన కర్మలు, ఆయన చేసిన పనులు కూడా ఎవరు చేయరని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు గోవర్ధనగిరి లేపాడు కృష్ణుడు, ఎవరు చేయలేరు అది. అట్లాగే సముద్రం మీద వారధి నిర్మించాడు భగవంతుడు, ఎవరు చేయలేరు అని సులువుగా తెలుసుకుంటే చాలు వైకుంఠం వెళ్తారని అని ఈ శ్లోకంలో మనకు తెలుస్తుంది. హరే కృష్ణ. అన్ని పూజలు, అన్ని పండగలు వేరు, శ్రీకృష్ణుని పండగ వేరు. శ్రీకృష్ణుడు భగవంతుడు, భగవంతుడి కోసం దేవతలు కూడా వస్తూ ఉంటారు, అందరిలో కలిసిపోయి ఉంటారు. కానీ మనం మనుషులు అనుకుంటాం, వాళ్ళందరూ భగవంతుడి యొక్క దేవతలు, భక్తులు వస్తారు. హరే కృష్ణ. జయ రాధా శ్యామ్ సుందర భగవాన్కి, శ్రీ భూస్వామి దగ్గర కొండవాడ వెంకటరమణ గోవింద గోవింద. నమస్తే.